నమస్తే అండి. పేర్ని నాని గారి విశ్వరూపం చూస్తారా మీరు? చూడండి, పక్కన పెడతా.
చూపిస్తా. తమాషా అంటావా? నీ తమాషా అంటావా? ఏమంటావు? తమాషా అంటావా? నవ్వుతాను నీకే జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే అవుతాడా? వెయ్యలేదా? నీ పోలీసు చట్టం నీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తాడా?
అది సంగతి. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. నిన్న ఇవాళ జరిగినటువంటి సంఘటన అనమాట. ఈయన వచ్చేసి మచిలీపట్నంకి సంబంధించినటువంటి ఎస్ఐ. ఆయన మీద వచ్చేసి పేర్ని నాని గారు ఆ స్థాయిలో మాట్లాడడం అయితే జరుగుతుంది. మామూలుగా లేదు, చెలరేగిపోయినారు. వాళ్ళ గవర్నమెంట్ ఉంటే ఎట్లా మాట్లాడతారో, అంటే ఎట్లా మాట్లాడతారని చెప్పేసి చెప్పడానికి ఉదాహరణ ఏంటంటే, ఇదే పేర్ని నాని గారు ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు మేబీ ఎక్కడికి వెళ్ళినప్పుడు అనుకుంటా కార్లు పార్కింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడు పోలీస్ వారు ఈయన కారుకి సంబంధించి పార్కింగ్ ఆపే ప్రయత్నం చేస్తున్నాడు, కానిస్టేబుల్ అనుకుంటా. ఆయన మీద అంత ఎత్తుకి దిగుతాడు. సో ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి. విషయం ఏంటంటే, మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి రచ్చ జరుగుతుంది కదా, PPP అని చెప్పేసి, దీన్ని వ్యతిరేకిస్తుంది వైసీపీ పార్టీ. అందులో భాగంగా వైసీపీ పార్టీ క్యాడర్ అంట ఈ ధర్నాలు ఇవన్నీ చేస్తానంటే పోలీస్ వారు ఏం చేసినారంటే పోలీస్ స్టేషన్కి పిలిపించారట. పిలిపించినందుకు వాళ్ళ మీద కేసులు పెట్టినందుకు గాను పేర్ని నాని గారు ఈ స్థాయిలో రెచ్చిపోయారనేది ఈ వార్త యొక్క సారాంశం. అంటే దీన్ని ఏ విధంగా చూడాలి అసలు? 100% అసలు అక్కడ ఏం జరిగిందో, ఆ కాంటెక్స్ట్ ఏంటేందో తెలియకపోయినప్పటికి కూడా సోషల్ మీడియాలో మాత్రం రకరకాల వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఒకటి చెప్పేది ఏంటంటే, ఈ ఎవరైతే ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి ధర్నా చేసే క్రమంలో వైసీపీ పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చి పోలీసులు వేధిస్తున్నారని చెప్పేసి వీళ్ళ వర్షన్ ఏదో చెప్తున్నారు. రెండోది ఏంటంటే, పేర్ని నాని గారు వచ్చేసి మా వాళ్ళని ఎట్లా అరెస్ట్ చేస్తారు, డామ్ డూమ్ డిష్ అని చెప్పేసి అంత ఎత్తున మాట్లాడేది జరిగిందన్నమాట. అది మరి సొంత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలా మాట్లాడినారో అంతకు మించి అన్నట్లు రెచ్చిపోయినారు నాకైతే అనిపించింది. ఇది పేర్ని నాని మాస్గా వాళ్ళ యొక్క అభిమానులు వైసీపీ పార్టీ క్యాడర్ అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది.